ప్రిన్సిపాల్సి ప్రిన్సిపాల్ ఆంజనేయులు సార్ క్లాస్ ఫోర్త్ క్లాస్ జరుగుతుంది ఇదే స్కూల్లో నుంచి ఇదే సమస్య అయిపోయింది నాకు ఈ రోజు అన్న ఏం జరుగుతుందో మాకైతే మా బాబు అయితే ఏం చెప్పలేదు మేము తెల్లారపా చూడ్డానికి వచ్చినామా అప్పుడు వచ్చేసి ఎయిత్ ఎయిత్తో చెప్పింది ఏమైంది అంటే మా ప్రిన్సిపాల్ నాకు ఇట్లా చేశారంటే ఏం చేసారంటే బట్టలని ఇప్పేసి బెడ్మిల్ పడుకోని చెప్పినారమ్మా నా పైన పడుకున్నారా ఆయన చెప్పింది చెప్పిందన్న మా పాప మా బాప చెప్పేంత మాకు తెలియదు ఇక్కడికి అపా చూద్దామని మాత్రమే వచ్చినాం జరిగింది మొత్తం మా పాప చెప్పేసరికి ఇంకా మా వాళ్ళందరికీ నేను ఫోన్ చేసి మా అన్న వాళ్ళందరికీ ఫోన్ చేసి చెప్తే మా అన్న వాళ్ళందరూ వచ్చినారన్న ఇక్కడికి వాళ్ళ తెలుగు టీచర్ ఉందంట

బలత్కరించి రేప్ చేసినాడు అనేది అపవాదం వాళ్ళ సైడ్ ఏమంటున్నారో వాళ్ళ కొడుకులు కానీ వాళ్ళకు సంబంధించిన బంధువులు కానీ ఒకటి ఆరోపిస్తున్నారు సార్ అక్కడున్న మా పెద్ద అంటే ఎనభై రెండు సంవత్సరాల వృద్ధుడిని కనీసం చూద్దాం అసలు ఏం జరిగిందో కనుక్కుందామన్నా కూడా పోలీసులు అక్కడ దగ్గరికి వెళ్ళనీయలేదు అసలు ఇది ఎనభై రెండు సంవత్సరాల వృద్ధుడు ఏ విధంగా రేపు చేస్తాడనేది వారి క్వశ్చన్ అసలు ఏం జరిగిందనేది ఆయనతో ఆ బాధితుడు ఎవరైతే ఉన్నాడో ఆయనతో అసలు ఆ అమ్మాయి నాలుగో తరగతి చదువుతున్న అమ్మాయి పేరెంట్స్ కూడా మీడియా ముందుకు రావట్లేదు నిజంగా రేప్ చేశాడనే ఆయన కూడా ఆ నిందితుడు ఎవరైతే ఉన్నాడో ఆయన కూడా మీడియా ముందుకు రాలేదు అసలు నిజంగా ఇది జరిగిందా జరగలేదు ఆరోపణలు ఏవైనా ఉండొచ్చు దీని వెనుక నిజంగా ఏం జరిగిందో నిగ్గు తేల్చాల్సిన పరిస్థితి పోలీసులపైన ఉంది ఫైనర్ బాలిక పైన అత్యాచారం జరిగి రేప్ చేశారు అన్నంతగా ఆ పేరెంట్స్ కంప్లైంట్ చేశారు అనంతపురం టూ టౌన్ పోలీస్ స్టేషన్లో దీనిపైన ఏం జరిగింది ఏంటి అనేది ఇక్కడ డిఎస్పీ గారు ఉన్నారు ఆయన అడిగి తెలుసుకుందాం సార్ ఏమని కంప్లైంట్ ఇచ్చారు సార్ ఏదో అసభ్యకంగా ప్రవర్తించారని కంప్లైంట్ వచ్చింది దాన్ని ఇంకా విచారిస్తున్నాము పూర్తి డీటెయిల్స్ తర్వాత చెప్తాం ఇక్కడ ఏం లైంది ఉండబట్టి ఎప్పుడే కానీ ఏ రికార్డు మా పొరపాటు ఎప్పుడూ జరగలేదు కాబట్టి ఇది తప్పుడు పూర్వకంగా చేసినారు ఇది ఇది ఏం ఎత్తు చేస్తారో మాకు తెలియదు మీడియా మాకు సపోర్ట్ ఇవ్వ కుటు అంటే విద్యా సంస్థలు ఎవరు చేసినో ఇంకోటి చేసినారో ఏం చేసినారో తెలీదు మా నాయన నేర్పిచ్చినారు పాపం ఆయనకి డెబ్బై ఏడేండ్లు ఏండ్లు అతనికి అతనికి డెబ్బై ఏడేండ్లు ఏండ్లు అతను అట్లా ఎప్పుడే కానీ పాల్పడినాడు కాదు ఎవరినైనా అడగండి ఎన్ని సంఘాల పిలిచి చెప్పినా అదే చెప్తారు ఎన్నో మీటింగ్స్ జరిగినాయి మా దగ్గర స్కూల్లో అన్ని సంఘాల మీటింగ్లు మా దాంట్లో జరిగినాయి ఏ సంఘం నాయకుడు అని మా ఆయన గురించి మంచిగానే చెప్తారు కానీ ఒక్క పొరపాటు కూడా ఇది జరిగింది ఇట్లా జరుగుతా తేడా అనేది తెలియదు ఎప్పుడైనా పిల్లలు పిల్లలు కొట్లాడుకుంటే అదేమన్నా అప్పుడు ఇది ఏంటి కానీ ఇట్లా విషయాలు ఎప్పుడే కానీ లేదు ఉండదు అనుమానాలు మాకు అది త్వరలో మేము చెప్తాను మళ్ళీ మీడియా ముందు నేను పెడతాను నేను నాకు కొద్దిమీ అనుమానాలు ఉన్నాయి నేను చెప్తాను నేను పెద్ద కొడుకు నేను నా పేరు దేవేంద్ర గౌడ్ పెట్టి ఈ సంస్థ నలభై ఏడైళ్ళంది చాలా మంది ఎంతో మంది బాగా ఎదిగిన వాళ్ళు ఉన్నారు ఎప్పుడు ఒక ఏ ఆడపిల్లలు కానీ ఎవరైనా కానీ ఏ ఇష్యూ ఎప్పుడు రాలేదు ఎప్పుడైనా గొడవలు కానీ ఏదైనా ఫీజు కానీ అది తప్ప మాకు ఎప్పుడు రాలేదు ఆయన వయసు మీరే తెలుసు ఎనభై అయితా ఉంది ఈ టైంలో ఆయనకి ఎక్కి దిగడానికి కూడా చాలా కష్టం ఉంది ఈ టైంలో ఆయన మీద అభండం వేస్తే ఒకసారి మీరే ఆలోచించండి డబ్బుల కోసమే చేస్తున్నారండి ఎవరో ఇది చేస్తున్నారు మాకి మేము అంత కష్టాల్లో ఉన్నప్పుడు ఎప్పుడు ఇట్లాంటి దిగజారి పనులు ఎప్పుడు చేయలేదు ఏదైనా కానీ డబ్బుల విషయాలు ఏమైనా ఉంటే కూడా గొడవలు గానీ ఏదైనా గానీ ఉంటుంది తప్ప ఎప్పుడే గానీ ఇది ఆయన వయసు చూసి కూడా మీరు మాట్లాడాలి కానీ ఆయన గౌడ్ దానికి కూడా ఇంత ముందు ఉన్నింది కావాలంటే మీరు ఎంక్వైరీ చెయ్యండి మేము ఒప్పుకుంటాం విచారించండి కానీ ఇక్కడ ఉన్న పాత స్టూడెంట్స్ కానీ ఎవరైనా కానీ మీరు పోయి విచారించండి ఆయన హెచ్ టీచర్స్ ని కానీ మీరు ఉన్నారు వాళ్ళందరినీ కూడా మీరు ఎంక్వైరీ చేయండి మీరు మీరు ఎంక్వైరీ ఎంక్వైర్ ఆయన ఎట్లాంటి వాడు ఇన్నేళ్ళు లేని ఎందుకు వస్తుంది మీరు కూడా ఒకసారి క్వశ్చన్ క్వశ్చన్ మీరు కూడా ఇవ్వాలండి మేము కూడా డబ్బుల కోసమే చేస్తున్నారు పది లక్షల దావా చేస్తాం నిజమంటే ఇన్నేళ్ళు లేని ఎందుకు వస్తుంది మీరే చెప్పండి అంత వయసు వచ్చింది సంస్థ పెట్టి ఫార్టీ సెవెన్ ఇయర్స్ ఫార్టీ సెవెన్ ఇయర్స్ అయిందండి ఇంతవరకు మాకు ఏ ఇష్యూ లేదు ఎప్పుడైనా ఏమైనా ఆఫీసు గొడవలు అట్లా పిల్లలు కొట్లాట అంతా ఉంది కానీ ఎప్పుడు ఇష్యూ లేదు మీరు కూడా ఆయన వయసు చూసి మీరు కూడా మాట్లాడవచ్చు కదండి ఏమైనా ఆయనకి పైకి ఎక్కి కూడా దిగలేడు ఆయన ఈ వయసులో కూడా ఆయనకి ఈ నిందలు అవసరమా చెప్పండి మీరు ఇప్పుడు ఇదంతా కుట్ర అండి మాకు పైను ఎవరు డబ్బుల కోసం చేసిండొచ్చు ఎవరికి ఏం తెలుస్తుందండి అది మేము కూడా మేము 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 కూడా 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 ఎప్పుడు ఎప్పుడు రాలేదు బ్యాడ్ పేరు మామూలుగా మనుషులకి సెక్స్ కోరికలు ఒక వయసు వరకే ఉంటుంది అనుకుంటుంటాం కానీ ఈ మధ్య కాలంలో దగ్గర దగ్గర ఎనభై ఏళ్ళు ఎనభై ఐదు ఏళ్ళు డెబ్బై ఏళ్ళ వల్ల కూడా అక్కడక్కడ కేసులు కూడా జరుగుతున్నాయి రేప్ కేసులు చేశారు అత్యాచారం చేశారు మమ్మల్ని బలత్కరించినారు మమ్మల్ని మానసికంగా వేధించినారు ఇలాంటివి ఎన్నో చూస్తున్నాం ఇవన్నీ ఎనభై సంవత్సరాల్లో అలా చేస్తారా అని చాలామందికి ఒక క్వశ్చన్ మార్క్గా మిగిలింది దీనిపైన ప్రముఖ మానసిక వైద్యులు ఎల్లూరు ప్రభాకర్ గారు ఉన్నారు ఆయన అడిగి నిజంగా మనిషికి ఎనభై సంవత్సరాలు అలాంటి కోరికలు ఉంటాయా ఏంటనేది తెలుసుకుందాం సార్ చెప్పండి సార్ ఇది యాక్చువల్గా ఒక ఉంటాయి ఏంటంటే ఇప్పుడు జనరల్గా లేడీస్కి అయితే జనరల్గా మెనో మెనోపాజ్ వచ్చిన తర్వాత కొద్దిగా జనరల్గా హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల కొద్ది సెక్స్ కోరికలు తగ్గుతాయి కానీ జెంట్స్లో అరవై డెబ్బై సంవత్సరాల వరకు సెక్స్ కోరికలు ఉంటాయి బట్ యాక్టివ్గా వాళ్ళ యొక్క సెక్చువల్గా యాక్టివిటీ తగ్గినా కూడా బట్ సైకలాజికల్గా యాక్చువల్ కోరికలు ఉంటాయి వాళ్ళకి ఏంటంటే ఫిజికల్గా ప్రాబ్లం ఉన్న ఫిజికల్గా ఎరక్షన్ లాంటిలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా కానీ సైకలాజికల్గా కోరిక ఉంటుంది దానికి లిబిడో ఉంటుంది కానీ ఎరక్షన్ ప్రాబ్లం ఉన్నా లేకుండా యాక్టివ్గా సెక్షువల్గా వాళ్ళు పాల్గొనుకున్నా కూడా కానీ మానసికంగా వాళ్ళకి కలవాలి అట్లాంటివంటి కోరికలు అయితే డెఫినెట్గా ఉంటాయి అంతేకాకుండా కొంతమందికి అరవై ఐదు డెబ్బై సంవత్సరాలు దాటిన వాళ్ళకి కొన్ని రకాల నరాల ప్రాబ్లమ్స్ ఉంటాయి దానికి ఫ్రంటల్ లోబ్ సిండ్రోమ్ అనేది ఉంది తర్వాత కొద్దిగా డిమెన్షియా అనేది ఒకటి ఉంది అదంటే మానసిక అంటే మెదడు వీక్ అయినప్పుడు కొన్ని ఆ పా మెదడులో సెక్షువల్ డ్రైవ్కి సంబంధించినటువంటి సెంటర్స్ బ్రెయిన్లో ఉంటాయి ఆ బ్రెయిన్లో పార్ట్స్ కొద్దిగా దాంట్లో ఈ కెమికల్ ఇంబ్యాలెన్స్ వల్ల వాళ్ళకి వాళ్ళు ఇన్హిబిట్ ఇన్హిబిటరీ బిహేవియర్ ఉండదు డిజన్హిబిటెడ్ బిహేవియర్ వల్ల వాళ్ళు టచ్ చేయాలనిపించడము సెక్స్ కోరికలు పెరగడము వాళ్ళకి పక్కన బెడిపైన ఉంటారు నడవలేరు బెడ్డే అన్న వాళ్ళు కూడా నాకు కావాలని కో కోరడం ఇవన్నీ కూడా మానసికంగా వాళ్ళ యొక్క బ్రెయిన్ వీక్ కావడం వల్ల ఈ సెక్స్ కోరికలు పెరిగేటువంటి జబ్బులు కూడా నరాల ప్రాబ్లంలో వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అంటే వాళ్ళు ఫిజికల్గా ఏం చేయలేకపోయినా కూడా జస్ట్ మానసికంగా ఫిజికల్గా చేయలేదు చేసేది ఉండదు జనరల్గాను బట్ వాళ్ళకేంటి మానసికంగా అలాంటి కోరికలు వస్తాయన్నమాట వాళ్ళు కావాలి అందుకోసమే చాలామంది ఎనభై ఏళ్ళ ఏళ్ళ వయసులో అంటే బెడ్ ఉంటారు వాళ్ళ పిల్లలు కొంతమంది తీసుకొని వస్తుంటారు వాళ్ళ పిల్లలు సార్ మా ఆయన మాకు అవమానం అవుతుంది నాకు పెళ్లి చేయండి అయినా పక్కింటి వాళ్ళని అడుగుతున్నారు అందరూ వెంట పడుతున్న బంధువులు సార్ నేను పెళ్లి చేయండి అంటే నలభై ఎనభై ఏళ్ళు ఉంటాయి నడవలేడు మాకు అవమానం అంటే ఇది ఒక యాక్చువల్ సైకలాజికల్ ప్రాబ్లం దానివల్ల కూడా సెక్స్ కోరికలు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది వాళ్ళకి అలాంటివి అనిపించేటువంటి అవకాశం ఉంటుంది అదేవిధంగా మానసిక జబ్బుల్లో కొన్ని మేనియా హైపో అనేటువంటి మానసిక జబ్బులు కూడా ఉన్నాయి వాటిలో కూడా అంతే వాళ్ళకి ఎక్కువ జబ్బు లక్షణం ఏంటంటే సెక్స్ కోరికలు విపరీతంగా పెరిగిపోవడం సో అందుకోసమని ఇలాంటి వాళ్ళు కూడా చాలామంది ఈ యొక్క ఆగాయితానికి పాల్పడము తక్క పక్కింటి వాళ్ళ పైన పిల్లలపైనటువంటి వాళ్ళు యొక్క సైక్ ఇలా రేపు కేసులో ఇన్వాల్వ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది ఒక సైకలాజికల్గా ఉన్నటువంటి మేనియా హైపోమేనియా జబ్బుల్లోనూ సెక్స్ కోరికలు పెరుగుతాయి అదేవిధంగా మైండ్లో కొద్దిగా వీక్ నరాలు వీక్ అయినప్పుడు కూడా ఒక దానికి సంబంధించిన బ్రెయిన్లో పార్ట్స్ వీక్ అయినప్పుడు కూడా వాళ్ళకు ఆ సెక్స్ కోరికలు పెరుగుతాయి అదేవిధంగా డిమెన్షి అనేటువంటి మానసిక జబ్బు ఉంది అది యాక్చువల్గా అదేంటంటే అది కూడా మధ్యమరపు జబ్బుల్లో ఒకటి దాంట్లో కూడా వాళ్ళకు చిన్నపిల్లలు బిహి హీవర్ అట్ వాళ్ళు ఫిజికల్గా చేసేది లేకుండా కూడా టచ్ చేయాలనిపించడము వాళ్ళ బూతు మాట్లాడడము మాట్లాడము ఆ సెక్షువల్ సంబంధించినటువంటి ఆ టాపిక్ రైజ్ చేయడం ఇట్లాంటి అవకాశం ఉంటుంది అదేవిధంగా వాళ్ళు చాట్ చేయడము బంధువులకో తెలిసిన వాళ్ళకో తెలియకుండా ఫోన్ ఉంటే అలాంటి బొమ్మలు పెట్టడము లేకుండా చాట్ చేయడము అని రకరకాలుగా తెలుసుంటారు ఇట్లాంటి చాలా వరకు ఏంటంటే వాళ్ళు ముసలి వాళ్ళే మైండ్ బాగాలేదండో ఏదో తెలియదనో లేకుంటే పరువు పోతుందని చెప్పేసి వాళ్ళకి వాళ్ళ పిల్లలను చూస్తూ కుటుంబ సభ్యులను చూస్తే ఇలాంటివి జనరల్గా అర్థం చేసుకొని పెద్ద ఇష్యూ కాకుండా గడిచిపోతుంటాయి అన్నమాట కుటుంబ చెప్పేసి మీ వాళ్ళు ఇట్లా అని చెప్పేసి సర్దుకోవడం వల్ల వాళ్ళు ట్రీట్మెంట్ ఇప్పించడం వాళ్ళు బెదిరించడము భయపెట్టడం వల్ల జనరల్ గా ఉంది కాబట్టి సమాజంలో ఇట్లాంటివైతే చాలా వరకు ఇలాంటి సందర్భాల్లో వాళ్ళ యొక్క సెక్స్ కోరికలు పెరిగే అవకాశం ఉంది దీనికి ఏమైనా మందులు ఉన్నాయా డెఫినెట్గా మందులు ఉన్నాయి వాళ్ళకి ఏంటంటే వాళ్ళ బిహేవియర్ని బట్టి కొంత బిహేవియర్ తరిపిస్తున్నాయి కొన్ని రకాల మందులు ఉన్నాయి అది ఏంటంటే ఒక ఆర్గానిక్ ప్రాబ్లం అంటే బ్రెయిన్లో ఉన్నటువంటి చేంజెస్ వల్ల వచ్చేటువంటి కోరికలు కాబట్టి వాళ్ళు అంటే పక్కన వాళ్ళ అమాయకులు వాళ్ళు వీళ్ళ భార్యను పడకుండా ఉండాలంటే వాళ్ళకి కొన్ని రకాల మందులు ఉన్నాయి మందులు ఇచ్చినట్లయితే అలాంటి బిహేవియర్ తగ్గేట అవకాశం ఉంది ఏ విధంగా గమనించాలి అంటే పేరు కుటుంబ సభ్యులకు మాత్రమే తెలుస్తుంది ఇది ఇది ఎట్లాంటి ఓల్డ్ ఏజ్లో ఉన్నటువంటి యొక్క వాళ్ళు ఇట్లాంటి రేప్ కేసులు కానివ్వండి ఆడలు పోవడం కానీ ఇట్లాంటి చేసే ఇబ్బంది పెట్టేటువంటి మనస్తత్వము డెఫినెట్గా అది జరిగే ముందు వాళ్ళ యొక్క బిహేవియరు వాళ్ళు మన వాళ్ళ బయట వాళ్ళని అడిగే అనేది ఉండదు ఇంట్లో కుటుంబ సభ్యుల దగ్గర కూడా అసభ్యంగా ప్రవర్తిస్తుంటారు అన్నమాట వయసుతో కొత్తగా వచ్చినటువంటి ఇంటికి వచ్చినటువంటి పిల్లలతో కూడా కొంతమంది అసభ్యంగా అంటే వాళ్ళు ఏంటంటే మైండ్ బాగలేదని వాళ్ళకి అర్థం ఉంటుంది కాబట్టి వాళ్ళ పెద్ద మనసుతో అర్థం చేసుకొని వాళ్ళకు ట్రీట్మెంట్ ఇప్పించుకుంటారు ఉంటారు అలాంటి ఇంట్లో వాళ్ళు అంటే ఇది దాచుకోకుండా జనరల్గా ఇది డాక్టర్ దగ్గర పోతేనో పక్కింటి వాళ్ళకి చెప్తేనో ఊరికే మనకేమన్నా పరువు పోతుందని చెప్పేసి దాచుకోకుండా వాళ్ళకి ఒక జబ్బు అనేటువంటిది గమనించి కుటుంబ సభ్యులు డాక్టర్ దగ్గర తీసుకుపోయినట్లయితే డెఫినెట్గా దీనికి మంచి పరిష్కారం ఉంది దానివల్ల ఇంట్లో వాళ్ళు బాగుంటారు కుటుంబ సభ్యుల యొక్క పరువు ప్రతిష్టలో నిలబడతాయి అదేవిధంగా సమాజంలో అమాయకులు ఇబ్బంది లేకుండా ఉండేటువంటి అవకాశం ఉంది అంటే ఈరోజు జరిగిన సంఘటనలో ఒక పెద్ద మొబైల్లో మొత్తం అన్ని బూతు బొమ్మలు దానికి సంబంధించిన వీడియోలు అవన్నీ మొత్తం డౌన్లోడ్ చేసి పెట్టుకున్నారండి ఇక సెక్షువల్గా ఇదేంటంటే చాలామంది ఈ ఈ కోరికలు పెరగడానికి సోషల్ మీడియాలో ముఖ్యంగా ఇప్పుడు విచలవిడిగా ఇవన్నీ కూడా పోర్ను వీడియోస్ అందుబాటులో ఉండడము తర్వాత దానికి రెచ్చగొట్టేటువంటి ఇబ్బందులు ఉన్నాయి పెద్దవాళ్ళు వయసు జనరల్గా పెద్దవాళ్ళు ఎట్లనో ఈవెన్ పది టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ పిల్లలుగా ఎక్కువ పోర్ను కడిక్ట్ అయిపోయి మొబైల్లో వాళ్ళు ఇట్లాంటివి చిన్న పిల్లలు పోసో చట్టంలో పోక్సో కేసులు కూడా ఎందుకు అవుతుందంటే వీళ్ళకి ఇది నార్మల్ అనుకుని చెప్పేసి వాళ్ళ యొక్క వాటిని చూసి వీటిని పెంచుకునేటువంటి సెక్షువల్ బిహేవియర్ పెంచుకోవడానికి మీడియా దీంట్లో ఎక్కువ ఉండడము అది నార్మల్ అనుకోవడము ఇంతకుముందు అందుబాటులో ఈ విధంగా మేము చేయలేకపోయినాము ఇది నార్మల్ అనుకోని చెప్పేసి అవకాశాల కోసం వెతికి ఆ దాని వాటిని ఎదుట వాళ్ళని ఒక వేసి వీటిని పంపించి వాళ్ళని రెచ్చకొడుతూ వీళ్ళు చేసేటువంటి అవకాశాలు ఉంటాయి సో దీనికైతే పర్మనెంట్ సొల్యూషన్ అయితే ఉంది సార్ ఖచ్చితంగా సొల్యూషన్ ఉంది దీనికి ఏంటంటే దాన్ని గమనించగలిగి వాళ్ళ యొక్క బిహేవియర్ను మనం గమనించి వాళ్ళు ఎలాంటి సైట్స్ చూస్తున్నారు ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు ఎలాంటి పద్ధతులు ఎలాంటి వాళ్ళతో మాట్లాడుతున్నారు వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంది వాళ్ళు మాట తీరు ఎలా ఉంది నిద్ర తీరు ఎలా ఉంది వాళ్ళు ఇంతకుముందు ఏమైనా ఫ్యామిలీలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి ఇవన్నీ గమనించినట్లయితే దీనికి హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం ఉంది చూశారు కదా ఎనభై సంవత్సరాల వయసులో కూడా ఈ విధంగా ఎవరైనా మన ఇంట్లో ఎవరైనా బిహేవ్ చేస్తే ఖచ్చితంగా మానసిక వైద్యుని సంప్రదించి తగిన మందులైతే వాడాల్సిన అవసరం ఉంది లేదంటే ఇలాంటి వారి వల్ల ఎన్నో కేసులు కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది